తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఇక మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓటింగ్ నిర్వహించి ఫలితాలు వెల్లడించనున్నారు. ఇక మొదటి విడతలో మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు సర్పంచ్ స్థానాలు, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డులకు పోలింగ్ జరుగుతుంది. ఇక సర్పంచ్ పదవికి పోటీలో పన్నెండు వేల తొమ్మిది వందల అరవై మంది అభ్యర్థులుండగా వార్డుల బరిలో అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు మంది అభ్యర్థులు ఉన్నారు. ఇక పంచాయతీ ఎన్నికలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ప్రతి పోలింగ్ బూత్లో వెబ్ కాస్టింగ్ చేస్తున్నారు. ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాల్లో యాభై ఆరు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇక పోలింగ్ ముగిసిన అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభించి ఫలితాలను ప్రకటిస్తారు. అనంతరం వార్డు సభ్యులతో సమావేశాలు నిర్వహించి ఉప సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. ఇక పార్టీ రహిత ఎన్నికలైనప్పటికీ రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తమ మద్దతుదారులను అభ్యర్థులుగా బరిలోకి నిలిపారు. ఇక మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రచారంలో పాల్గొన్నారు. తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ నిర్వహించి ఫలితాలు వెల్లడించనున్నారు. ఇక మొదటి విడతలో మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు సర్పంచ్ స్థానాలు, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డులకు పోలింగ్ జరుగుతుంది. సర్పంచ్ పదవికి పోటీలో పన్నెండు వేల తొమ్మిది వందల అరవై మంది అభ్యర్థులుండగా వార్డుల బరిలో అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు మంది అభ్యర్థులు ఉన్నారు. ఇక పంచాయతీ ఎన్నికలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ప్రతి పోలింగ్ బూత్లో వెబ్ కాస్టింగ్ చేస్తున్నారు. రైట్, ఇక తెలంగాణలో తొలి విడత ఎన్నికల ప్రక్రియకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మంచిర్యాల నుంచి మా ప్రతినిధి అరుణ్ లైవ్లో అందిస్తారు. అరుణ్, ఎలా కొనసాగుతుంది ఓట్ల ప్రక్రియ?
ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా తొలి విడత ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు అయితే మొదలైనవి. ముఖ్యంగా కూడా ఏడు గంటల నుంచే ఈ ఎన్నికలు అయితే ఓటింగ్ అయితే ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇటు మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్తో పాటు ఆదిలాబాద్ జిల్లాలో కూడా మొదటి విడత పోలింగ్ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఇటు ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి కూడా మంచిర్యాల జిల్లాలోని ఏదైతే నాలుగు మండలాలు ఇటు జన్నారము, లక్షిడిపేట, హాజీపూర్, దండపల్లితో పాటు అదేవిధంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఐదు మండలాలు తిర్యాని కావచ్చు, ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ అదేవిధంగా సిర్పూర్, మరి రెండు మండలాలు వాంకిడితో పాటు మరో మండలంలో కూడా మొత్తం కూడా మొదటి తొలి విడత ఎన్నికలు అయితే ఓటింగ్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఏదైతే మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ఏదైతే ఉదయం ఏడు గంటల నుంచే ఓటింగ్ అయితే కొనసాగుతా ఉంది. కొంత చలి ప్రభావం ఉన్న నేపథ్యంలో కూడా ఓటు వినియోగించుకోవడానికి కూడా ఏదైతే బార్లు తీరినటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. మన మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ ఈ పోలింగ్ కేంద్రం వద్ద కూడా ఏదైతే బార్లు తీరినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్, మంచిర్యాల కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా పూర్తి ఏర్పాట్లు ఎక్కడైతే కొంచెం సమస్యాత్మక కేంద్రాలు కేంద్రాల వద్ద కూడా పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేసి కూడా ఏదైతే ఓటింగ్ కు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసి ముఖ్యంగా కూడా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఆసిఫాబాద్ జిల్లాలో కూడా మొత్తం కూడా నూట పద్నాలుగు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరగనున్నా కూడా ఇప్పటికే కొన్ని గ్రామ పంచాయతీలు అయితే ఏకగ్రీవం కావడం జరిగింది. మొత్తం కూడా నూట ఇప్పుడు ప్రస్తుతానికైతే మొదటి దఫలు కూడా నూట ఆరు గ్రామ పంచాయతీలకు అయితే మొత్తం ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం కూడా మూడు వందల తొంభై ఆరు మంది సర్పంచ్ అభ్యర్థులు బరిలో ఉన్నారు. అదేవిధంగా కూడా ఏదైతే మూడు వందల ఇరవై ఏడు వార్డులకు గాను ఎనిమిది ఐదు ఎనిమిది వందల అరవై ఐదు మంది ఆ వార్డు సభ్యులు కూడా బరిలో ఉన్నట్టు కూడా తెలుసు. మొత్తం కూడా ఒక ఆసిఫాబాద్ జిల్లా ఏదైతే ఆ ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన తొలి విడత జరుగు ఎన్నికలు జరుగుతున్న తరుణంలో కూడా మొత్తం కూడా ఇటు ఏదైతే ఒక లక్ష ఒక లక్ష పదకొండు వేల మంది దాదాపు ఈ ఓటు హక్కు అయితే వినియోగించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఈ మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా మంచిర్యాల జిల్లాలోని నాలుగు మండలాల్లో తొంభై గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నా కూడా ఇప్పటికే కూడా కొన్ని గ్రామ పంచాయతీలు అయితే యునానిమస్ కావడం జరిగింది. అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎనభై ఒక్క గ్రామ సర్పంచ్ అంటే సర్పంచ్ అభ్యర్థులకైతే సర్పంచ్ గ్రామ పంచాయతీలకైతే ఎన్నికలు జరుగుతున్నా కూడా మొత్తం రెండు వందల యాభై రెండు మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. మొత్తం కూడా ఏదైతే తొలి విడతలో కూడా ఎనిమిది వందల పదహారు ఏకగ్రీవం కాగా కూడా ఇంకొక ఐదు వందల పద్నాలుగు వార్డులకు గాను పన్నెండు వందల యాభై మంది మొత్తం కూడా ఏదైతే అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం కూడా పురుషులకు సంబంధించి కూడా అరవై అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై మంది పురుషులు, అదేవిధంగా కూడా అరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది మహిళలు కూడా ఈ ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. ముఖ్యంగా కూడా దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కూడా అయితే అధికారులు ఏదైతే సమస్యాత్మక కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినారు. ప్రత్యేక అధికారులతో కూడా పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఎక్కడైతే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లా కొన్ని సమస్యాత్మక కేంద్రాలు ఎక్కడైతే కొంత ఈ అలజడి ఉన్నటువంటి సమస్యాత్మక కేంద్రాల్లో ఆ ప్రాంతాలలో కూడా పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటు జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే కావచ్చు, ఇటు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా కుమార్ దీపక్ కూడా జిల్లా కలెక్టర్ కూడా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడా కూడా ఓటు ఖచ్చితంగా కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా కూడా ఇప్పటికే కూడా అన్ని అవగాహన చేసిన. ముఖ్యంగా కూడా ఆ మహారాష్ట్రకు సంబంధించి కూడా ఏదైతే ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు కూడా ఇప్పటికే ఏదైతే పదిహేను గ్రామాలు ఇటు మహారాష్ట్రలో కలిస్తే ఇటు తెలంగాణలో కూడా ఓటు హక్కు వినియోగించుకుంటారు. వాస్ ఈ పదిహేను గ్రామాలకు సంబంధించిన ఐదు వేల పదిహేను వేల మంది పై చిలుకు అభ్యా ఏదైతే ఓటర్లు కూడా ఈ రోజు ఈసారి తెలంగాణలో కూడా ఓటు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. ముఖ్యంగా కూడా ఇటు ఆసిఫాబాద్ కాదు మంచిర్యాల జిల్లాలకు సంబంధించి కూడా మొత్తం కూడా ఇప్పటికే ఇటు పోలీసు యంత్రాంగం కావచ్చు భారీగా కూడా ఏర్పాటు చేశారు.
Right
మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు అయితే పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు Anil.
right Naveen, thank you.